Manda Krishna Madiga ఈరోజు ఆయన గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. దాంట్లో ఏంటంటే ఎస్సీ రిజర్వేషన్ పైన, ఎస్సీ వర్గీకరణ పైన గత చాలా సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ పోరాటం చేస్తూ ఉన్నారు. అనేక మంది రాజకీయ నాయకుల యొక్క మద్దతు కోరటం, రాజకీయాల్లో కూడా ఎవరైతే ఆయనకు మద్దతు ఇచ్చారో వాళ్ళ పార్టీలకు ఆయన సపోర్ట్ చేయటం ఇవన్నీ జరుగుతూ ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీ ఎస్సీ వర్గీకరణ చేస్తామని హామీ ఇవ్వటం, కొన్నాళ్ల పాటు తీర్మానం చేసి అది అమలు చేయటం, తర్వాత రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణ చేయటానికి వీల్లేదని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వటం, వీటన్నిటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు కాస్త, అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగ కమ్యూనిటీ కాస్త తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు అంటే కాస్త అభిమానంగా ఉంటారు. అయితే ఇప్పుడు జరిగినటువంటి పరిణామం ఏంటంటే, ఆరుగురు జ ఆరుగురు జడ్జిల ధర్మాసనం, ఏడుగురు జడ్జిలు అనుకుంటా, ఏడుగురు జడ్జిల ధర్మాసనం ఈరోజు రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు, ఎస్సీ వర్గీకరణ అనేది ఆయా రాష్ట్రాల యొక్క పరిధులను బట్టి ఆయా పరిస్థితులను బట్టి చేసుకోవచ్చు, ఎస్సీ వర్గీకరణ చేయక చేయటానికి ఎలాంటి ఆటంకాలు ఉండాల్సినటువంటి పని లేదు అని చెప్పి ఒక తీర్పుని వెలువరించినటువంటి పరిస్థితి. అంటే ఏంటంటే మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఎస్సీ వర్గీకరణ కోసం, ఆ రిజర్వేషన్ కోసం ఆయన పోరాటం చేశారో ఆ ఆ లక్ష్యాన్ని సాధించినట్టయింది. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ అసెంబ్లీలో తీర్మానాలు చేసుకొని ఎస్సీ వర్గీకరణ చేపట్టవచ్చు. అంటే ఇది మంచా చెడా, దానివల్ల నష్టమా లాభమా అంటే ఎస్సీల్లో కేవలం కొన్ని సామాజిక వర్గాలు మాత్రమే ఎస్సీ తాలూకు ఎస్సీ రిజర్వేషన్ తాలూకు లాభ లబ్ధి చేకూరుతుంది, పొందుతున్నారు. మిగతా మాదిగలకు మాత్రం తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. ఎస్సీలో ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి మాదిగ జాతి రిజర్వేషన్ ఫలితాలను పొందలేకపోతుంది. కాబట్టి ఏంటంటే మాకు రిజర్వేషన్లు వర్గీకరణ చేయాలి, ఇచ్చేటువంటి ఎస్సీ రిజర్వేషన్లో మా వాటా మాకు రావాలి అని చెప్పి వాళ్ళు పోరాడుతున్నటువంటి వైనం. దానికి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో మద్దతు ఇచ్చారు. అదేవిధంగా మోడీ గారు మొన్న పార్లమెంట్ ఎన్నికలప్పుడు మోడీ గారు నా మందకృష్ణ మాదిగ గారిని హత్తుకుని మీ యొక్క న్యాయమైన కోరిక మీరు కోరేది, మీ కోరిక మేము మద్దతు ఇస్తాం, మీకు అండగా ఉంటామని చెప్పి చెప్పినటువంటి వైనం. ఆ తదుపరి జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు నిజంగానే మరి ఆయనకి చాలా బ్రహ్మాండంగా, ఆయన ఎంత సుదీర్ఘకాలం సుదీర్ఘకాలం ఒకే అంశాన్ని పట్టుకొని ఎక్కడా కూడా లొంగకుండా ఆయన చేసినటువంటి ఉద్యమం, తద్వారా ఆయన సాధించినటువంటి ఫలితం, ఒక వెనకబడినటువంటి ఒక దళిత జాతి కోసం సుదీర్ఘకాలం ఉద్యమం చేసి తద్వారా సానుకూల ఫలితాలు పొందటం అనేది ఏదైతే ఉందో అది నిజంగా గొప్ప విషయంగానే భావించాలి. అయితే ఈ రిజర్వేషన్ల వల్ల ఎస్సీ వర్గాల్లో ఒక ఏకాభిప్రాయం వస్తుందా, వాళ్ళలో ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరికి లబ్ధి జరుగుతుంది అనే విషయం పైన పక్కన పెడితే, ఒక ఎస్సీ వర్గీకరణ చేయాలి అనే అంశాన్ని జాతీయ స్థాయిలో తీసుకెళ్ళి సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్ళి ఆ తీర్పు రావటంలో ఎంతో కొంత ఆయన ఆయన యొక్క అంటే ఆయన నెగోషియేషన్స్ కానీ, ఆయన నాయకుల నుంచి తీసుకున్న సహకారం కానీ, జాతీయ స్థాయిలో నాయకుల నుంచి ఆయనకు లభించినటువంటి మద్దతు కానీ ఈ తీర్పు వెనక ఉందని మనం భావించవచ్చు. ఎందుకంటే కోర్టులని ఎవరు ప్రభావితం చేయలేకపోవచ్చు, కానీ ఈయన ఈయన కోరిక న్యాయమైన కోరిక అనే విషయాన్ని జాతీయ స్థాయిలో తీసుకెళ్ళటంలో కనుక మద్ద తీసుకెళ్లే క్రమంలో ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ సక్సెస్ అయ్యారని చెప్పి మనం భావించవచ్చు.